మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఒక కోడిగుడ్డు తీసుకోవాలి. ఆ కోడిగుడ్డుకి కొద్దిగా కాటుక రాయాలి. కాటుక రాసిన తర్వాత ఆ కోడిగుడ్డుతో మీకు అపసవ్య దిశలో అంటే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడు సార్లు తిప్పాలి. ఆ తర్వాత సవ్య దిశలో అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడు సార్లు తిప్పాలి. అలా తిప్పిన తర్వాత ఆ కోడిగుడ్డుని ఎక్కడైనా గులాబీ మొక్కలు ఉన్న ప్రదేశంలో పడేసి రావాలి. లేదా కుండీలో గులాబీ మొక్క పెట్టి ఆ గులాబీ మొక్క ఉన్న ప్రదేశంలో కోడిగుడ్డు పారేయాలి. ఇలా చేస్తే రాహువు శాంతిస్తాడు. మీకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు చాలా తొందరగా ఇస్తారని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఎవరికైతే డబ్బులు రావాలో వాళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళతో ఇలా కోడిగుడ్డుతో దిష్టి తీయించుకోండి. కోడిగుడ్డుతో దిష్టి తీయించుకునేటప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోతే మీకు మీరే కోడిగుడ్డు మీద కాటుక రాసి మూడుసార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్, మూడు సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్ తిప్పుకొని డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళ పేరు.